నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నాటి వైసీపీ పాలకులు అభివృద్ధి పథకాన్ని పైలాన్ను పుల్లగొడితే నేడు అదే చోట ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి భారతీయులు సగర్వంగా తలెత్తుకునేలా వంద అడుగుల స్తూపంపై జాతీయ జెండాను దివ్యాంగుల చేత ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పాల్గొన్నారు. బీదా రవిచంద్రతో మా ప్రతినిధి Charit Kumar face to face.
ముప్పై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేళ ఈరోజు యావత్ యావత్ రాష్ట్రం కూడా ఈరోజు నెల్లూరు జిల్లా కావలి వైపు చూసింది. ఈరోజు కావలిలో వంద అడుగుల స్తూపంపై జాతీయ జెండా సగర్వంగా నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ఇదే కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి బీదా రవిచంద్ర మన ముందు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర మన ముందున్నారు. సార్ చెప్పండి, నాలుగు సంవత్సరాల ఆరు నెలల క్రితం ఇక్కడ ఒక అరాచకం, ఒక వ్యక్తి అధికార దుర్వినియోగం ఈరోజు జరిగినటువంటి ఘటన. కానీ నేడు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యావత్ భారతదేశం తలెత్తుకునేలాగా మీరు మీ ఆలోచన నుంచి పుట్టినటువంటి ఆలోచన జాతీయ జెండా నిర్మాణం ఎలా అనిపిస్తుంది సార్? ఆనాటి ఘటన ఈనాటి ఘటన ఎలా వర్ణిస్తారు
గత ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారైనా, స్థానిక ఆనాటి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారైనా విధ్వంసం అరాచకంతో ప్రారంభించారు. ఈనాడు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, స్థానిక శాసనసభ్యుడిగా కావ్య కృష్ణారెడ్డి గారు ఒక జాతి నిర్మాణం, జాతీయ పండుగ స్వాతంత్ర దినోత్సవం నాడు కావలి ప్రజలకి ఒక స్ఫూర్తిని నింపేటువంటి విధంగా, ఒక జాతీయవాదాన్ని పెంపొందించేటువంటి విధంగా వంద అడుగుల జాతీయ జెండాతో పాటుగా జాతీయ జెండా రూపశిల్పి, వందే మాతరం గేయ రచయిత, అదేవిధంగా మా తెలుగు తల్లి రచయిత, ఈ స్వాతంత్ర ఉద్యమంలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి, బాబు జగజ్జీవన్ రామ్ గారి నుంచి, అబ్దుల్ కలాం గారు, గాంధీ, అదేవిధంగా తెలుగు జాతి నిర్మాణానికి విశేష కృషి చేసిన నందమూరి తారక రామారావు గారు, స్వాతంత్రోద్యమ స్వతంత్ర ఫలాలు ఈ ప్రజలకు అందించినటువంటి గాంధీ గారు స్ఫూర్తిగా కావలిలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు ఉన్న శాసనసభ్యులు ఇక్కడ కావలి పట్టణ ప్రముఖుల్ని చిత్రాల్ని పరిచయం చేస్తూ, ఈ యొక్క కావలి పట్టణమే కాదు, నెల్లూరు జిల్లా కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ యొక్క పాయింట్ నిర్మించడం, ఈ జెండాను ఏర్పాటు చేయడం అభినందనీయం. కృష్ణారెడ్డి గారిని అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేస్తారు. ఇది ఒక స్ఫూర్తి.
సార్? ప్రధానంగా ఇలాంటి ఐకానిక్ కట్టడాన్ని మీరు ఇంకేదైనా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని పరిచయం చేసేటువంటి అవకాశం ఏదైనా ఉందా? ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శిగా దీన్ని పార్టీ అధిష్టానం దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటటువంటి ఆలోచన ఏదైనా ఉందా?
ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా కూడా.
రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది. ప్రజలందరికీ కూడా స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులు స్వతంత్రం తర్వాత ఇప్పటి వరకు ఎవరు అక్కడ ప్రతినిధులుగా ఉన్నారు, ఈ యొక్క ఈ జాతి రూపశిల్పులు ఎవరు అనేటువంటిది ప్రజలకు తప్పకుండా పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, చివరిగా ఒక ప్రశ్న. ఈరోజు మీ పురిటిగడ్డటువంటి ఈరోజు కావలి నియోజకవర్గం ఇసుకపల్లి కూడా ఉంది. ఈరోజు కావలి పట్టణం అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి ఈరోజు మీరు కీలకంగా ఉన్నారు. ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో కానీ టీడీపీలో కానీ ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్ళబోతున్నారు?
ఇక్కడ ఐదు సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి ఎయిర్పోర్ట్ నిర్మాణంతో పాటుగా పారిశ్రామిక వాడలు ఏ అయితే ఏపీసీ ఏపీఐఐసి పార్కులు ఏర్పాటు చేశాం, భవిష్యత్తులో హార్బర్ నిర్మాణం పూర్తి చేయడంతో పాటుగా ఇక్కడ అనేక ఆర్ఓబీలు ఉన్నాయి, రైల్వే వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. వాటితో పాటుగా రోడ్డు నిర్మాణాలు, కావల్లో ఉపాధి కల్పన కోసం విద్యా సంస్థలు, రెసిడెన్షియల్ కాలేజీలు కానీ మొత్తం కూడా ఒక మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నాం. Irrigation, drinking water, irrigation water, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ విద్యకు సంబంధించి ప్రధానంగా తీసుకుంటున్న ఉపాధి కల్పన కోసం ఒకవైపు పరిశ్రమలు, ఎయిర్పోర్ట్ నిర్మాణం, ఇటువైపు రామాయపట్నం పోర్ట్ నిర్మాణం, మధ్యలో జ జువల్దిన్న ఫిషింగ్ హార్బర్, ఆ చివరన ఎయిర్పోర్ట్ నిర్మాణం జరగబోతున్నాయి. పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలకు కూడా ఆలోచన చేస్తుంది.
ఏదైతే ఈరోజు కావలి పట్టణంలో ఏదైతే ఐకానిక్ కట్టడం ఉందో దీన్ని ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా కూడా ఇలాంటి ఆలోచన ఏదైతే ఉందో, అంటే గతంలో ఇక్కడ స్వాతంత్ర ఉద్యమానికి ఇచ్చేసినటువంటి మహనీయులను మన్నం చేసుకుంటూ అక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ భావితరాలకు పరిచయం చేయడం శుభపరిణామం. దీంట్లో ఖచ్చితంగా కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామంటూ కూడా బీదా రవిచంద్ర తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, కావలి నుండి.